Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరువూరు పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో కాంగ్రెస్ జాతీయ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కేక్ కట్ చేసి సోనియా గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ,
జై కాంగ్రెస్, వర్ధిల్లాలి సోనియా గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి సోనియా గాంధీ నాయకత్వం. Long live, long live. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి Congress party. Long live, long live. Sir, long live, long live.
ఇంకోటి కూడా ఉంది కావాలా? అది.
అవుతుంది అనేటటువంటిది మనం సోనియా గాంధీ గారు ఒక త్యాగశీల అంటానికైతేనేమి, ఆవిడ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే పరాయి దేశం నుంచి మన దేశానికి కోడలుగా వచ్చి ఏ విధమైనటువంటి కట్టు బొట్టుతో ఇవాళ ఈ దేశ రాజకీయాలని ఆమె శాసించారో చేస్తున్నారో మన అందరం కూడా చూస్తూనే ఉన్నాం. అందువల్ల సోనియా గాంధీ గారు నుండి నీరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో ఆమె పాత్ర నిరంతరం ఉండాలని, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీలో కానీ ఈ దేశ రాజకీయాల్లో కానీ ఆవిడ గారు చెరగని ముద్ర వేశారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈనాడు రాహుల్ గాంధీ గారు కూడా పార్టీ పదవిని త్యజించి ఒక దళిత వ్యక్తి అయినటువంటి మల్లికార్జున ఖర్గే గారికి ఇవ్వటం కూడా మనం అందరం గమనించాల్సినటువంటి పదవి అనేటటువంటిది పదవి కోసం కానీ వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళు ఏనాడు కూడా ఆ పదవి కోసం అరులు చాచినటువంటి వ్యక్తులు కాదు. కానీ ఈనాడు ఒక పదవి కోసం ఎలాంటి పోటీ పడుతున్నారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. అందువల్ల ఆవిడ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, ఆవిడ యొక్క సేవలు కాంగ్రెస్ పార్టీకి నిరంతరం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ బొడ్డు ప్రకాష్ రావు గారికి, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు జీవన్ బాబు గారికి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణమోహన్ గారు, బాలు గారు, డాక్టర్ గారు, గోపాలకృష్ణ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, రామారావు గారు, చేసినటువంటి అందరికీ కూడా ముందుగా ఈ కార్యక్రమాన్ని చెప్పంగానే వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేటటువంటి మన అందరికీ ఈ రోజుకి సోనియా గాంధీ గారు డెబ్బై ఎనిమిదవ జన్మదినాన్ని పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగానే కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక దిశ దశ చూంచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గడప తట్టినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావటం ఆమెకు ఇష్టం లేకపోయినప్పటికీ తన అత్త ఇందిరాగాంధీ, తన భర్త రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం చేసినటువంటి ప్రాణ త్యాగాలను మన్నం చేసుకొని ఏదేమైనా ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని బతికించడం కోసం, అధికారంలోకి తీసుకురావడం కోసం ఆవిడ మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలోకి రావటం, అధ్యక్షురాలు కావటం, తర్వాత కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటం అనేది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడవ సంవత్సరం వరకు కూడా అప్రత్యక్షంగా ఎక్కువ కాలం అధ్యక్షురాలుగా కొనసాగినటువంటి నాయకురాలు సోనియా గాంధీ గారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఆవిడ గారు రాజీనామా చేసినప్పటికి కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అని ఎలా అంటామో కొత్త అధ్యక్షులు వచ్చేదాకా కూడా రెండు వేల పంతొమ్మిది దాకా కూడా ఆవిడ అధ్యక్ష స్థానాన్ని తీసుకోవడం అనేటటువంటి జరిగింది. కానీ ఆమె గారికి ప్రధానమంత్రి అయ్యేటటువంటి అవకాశం వచ్చినప్పటికి కూడా ప్రధానమంత్రి అనే పదవిని తృణప్రాయంగా తిరస్కరించి ఆనాడు మన్మోహన్ సింగ్ గారిని పది సంవత్సరాలు నిలబెట్టినటువంటిది, ఆ కుర్చీలో కూర్చోబెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా మైనార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఎంతో చాకచక్యంగా నడిపినటువంటి మిగతా పార్టీలను కలుపుకొని ఒక ధీర వనిత. అదేవిధంగా సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గానే కాకుండా ఆవిడ గారు ఒక పార్లమెంట్ ప్రజెంట్ రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. రాజ ఆవిడ ఈ దేశానికి ఎనలేని సేవ సేవలు అందించినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆవిడ పదవి వచ్చినప్పటికి కూడా ఆ పదవిని స్వీకరించకుండా ఆ పదవిని త్యాగం చేయడమే కాకుండా.